లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు చికెన్ పకోడీ చేసుకుంటున్నాం. అర కేజీ చికెన్, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక స్పూను ధనియా పౌడర్, ఒక స్పూను జీలకర్ర పౌడర్, సాల్ట్ రెండు స్పూన్లు, లైట్గా పసుపు, రెండు స్పూన్ల కారం, నిమ్మకాయ, ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసానండి. అలా కలుపుకుని ఈ చికెన్ పకోడీ మా పెద్దమ్మాయితో చేస్తున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా గరం మసాలా, ఇది ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇలా మ్యారినేట్ చేసుకుంటున్నాం కదా, అయిపోయింది కదా. ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రైకి చేసుకుని ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, నేను కలర్ ఇది వేయనండి, ఎందుకంటే న్యాచురల్గానే వండుతాను. మాది ఆవకాయ కారం చాలా రెడ్గా ఉంటుంది. నేను అసలు కలరే అనేది వాడను. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అర కేజీ చికెన్ కదా, పావు కేజీ ఒకసారి వేసాను, ఒక పావు కేజీ ఒకసారి వేసానండి.
దీంట్లో జీడిపప్పు కూడా వేసుకో వేయించుకుని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలా ఒకటి ఒకటి వేసుకుని వెంటనే గరిటె పెట్టకూడదు, ఐదు నిమిషాలు అలా ఉండాలి. అప్పుడే గరిటె పెట్టాలండి, లేకపోతే అవి మసాలా ఉంది కదా ఒకసారి విడిపోయినట్టు వస్తాయి. చూసారా మా కారం ఎలా రెడ్గా ఉందో. నేను ఆ కారమే వేస్తానండి ప్రతి దాంట్లో. నేను ఏది చేసినా న్యాచురల్గానే చేస్తాను. కొన్ని మసా మసాలా కూడా ఇంట్లోనే ఆడేసుకుంటాను. ఇప్పుడు గార్నిష్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, నిమ్మకాయ. చూసారా ఎంత బాగుందో, గుమ్మగుమ్మలాడే చికెన్ పకోడీ రెడీ. లైక్ చేయండి.